మాస్ రాజా రవితేజ హాస్పిటల్లో ఉన్నారని తెలియగానే వెంటనే హుటాహుటిన హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియా వేదికగా వైరల్గా మారుతున్నాయి. మాస్ రాజా రవితేజ మరి భాను దర్శకత్వంలో RT 75 cinema తీస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే దానికి సంబంధించిన షూటింగ్ మరి హైదరాబాద్లో జరుగుతూ ఉందట. ఇక అక్కడ షూటింగ్ చేస్తున్న నేపథ్యంలోనే అక్కడ భారీ గాయాలు తగలడంతో కండరాలు చితికిపోయి ముక్కులో పైపు వేసుకొని ఉన్న రవితేజను చూసి ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోయారు. ఈ నేపథ్యంలో సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా మరి అలా రవితేజకు అలా జరిగిందని తెలియగానే వెంటనే హాస్పిటల్కి వెళ్ళారట. అక్కడ వెళ్ళగానే మరి ఆ సిచ్యువేషన్లో రవితేజను చూసి చాలా బాధపడిపోయి ఎమోషనల్ అయినట్లుగా తెలుస్తుంది. రవితేజ అలాగే సూపర్ స్టార్ మహేష్ బాబు సన్నిహిత సంబంధం కలిగి ఉంది. ఎక్కువగా కలవకపోయినప్పటికీ కూడా ఎక్కడ కలిసినా కూడా చాలా మర్యాదపూర్వకంగా మాట్లాడతాడు రవితేజ అంటూ కూడా మరి సూపర్ స్టార్ మహేష్ బాబు మాట్లాడుకొచ్చినట్లుగా తెలుస్తుంది. ఎన్ని ఏదేమైనా రవితేజ నా సిచ్యువేషన్లో చూస్తే నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకు అలా జరిగింది? ఇంతమంది షూటింగ్ చేస్తా కానీ తీవ్రంగా గాయపడిన రోజులైతే ఎవరికీ లేవు. కానీ మరి రవితేజకి ఇలా జరగడం నాకు చాలా బాధాకరంగా ఉంది అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారట సూపర్ స్టార్ మహేష్ బాబు. ఇప్పుడు వీటికి సంబంధించిన విషయాలు ప్రస్తుతానికైతే సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. ఎన్ని ఏదేమైనా మరి హీరో రవితేజ త్వరగా కోలుకోవాలని కోరుకుంటున్నానంటూ మాట్లాడుకొచ్చారు మహేష్.